కళాకారుల అభివృద్ధికి ప్రభుత్వ పరంగా తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పేర్కొన్నారు. సిబిఎన్ రీడింగ్ రూమ్ ఆవరణలో జిల్లా రంగభూమి కళాకారుల సంఘం ఏడవ వార్షికోత్సవ ముగింపు సభ జరిగింది. టీడీపీ ప్రభుత్వం హయాంలోనే కళాకారులకు మేలు జరిగిందని దామచర్ల గుర్తు చేశారు. ఎన్టీఆర్ కళాక్షేత్రం ఏర్పాటుతో పాటు ఏపీ నాటక సంగీత సాహిత్య అకాడమీ డైరెక్టర్లుగా ఒంగోలుకు చెందిన వారిని నియమించడం జరిగిందని అన్నారు. కళాకారుల గుర్తింపు కార్డులు, పింఛన్లు, అవార్డులు తదితర విషయాలన్నింటిలో టీడీపీ ప్రభుత్వం చేసిన కృషిని వివరించారు. రానున్న రోజుల్లో ప్రభుత్వ పరంగా జరిగే వివిధ కార్యక్రమాల్లో కళాకారులకు తగిన అవకాశాలు కల్పించడంతో పాటు సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా చందు నృత్య అకాడమీ విద్యార్థులు నిర్వహించిన నృత్య ప్రదర్శన ఆకట్టుకుంది. కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షుడు శేఖర్యాద్, నరసం రాష్ట్ర అధ్యక్షురాలు టి అరుణ, రంగభూమి కళాకారుల సంఘం అధ్యక్షుడు బేతంశెట్టి హరిబాబు, ప్రధాన కార్యదర్శి అంగళకుర్తి ప్రసాద్, కోశాధికారి దేనుకొండ సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
నారద నాదామృతం స్వరరాగ రసభావతాళాన్వితం.
ఈ కార్యక్రమానికి గౌరవప్రదంగా అందరూ సహకరించారు.
పలుకుల నమృతములు పూజ దొరకు.
కళాకారులకు కావాల్సిన.
ఇబ్బంది వచ్చినా నేను గతంలో కొన్ని వీడియోలు కూడా చెప్పాను. ఈవెన్.
ఈరోజు చూస్తే ఆ రోజు మేము కూడా పోరాడాం. ఎవరి అయినా కూడా ఆస్తులు వాళ్ళ సొంత డబ్బులు పెట్టి వాళ్ళు కొనుక్కున్న ఆస్తుల జోలికి వెళ్ళకూడదు, ఆస్తులు వాళ్ళకంతా ఉండాలి అని చెప్తే దాన్ని నైట్కి నైట్కే కబ్జాలు చేయటం, డాక్యుమెంట్లు మార్చుకోవటం, అనేక ఇబ్బందులు చేసి ఎన్నో రకాలుగా దాన్ని ఇబ్బందులు పెట్టారు ఆ రోజు. దానికి రెండు వందల కేసులు ఈరోజు ఫైల్ అయి ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి పరిష్కారం కాక. మేము అదేమంటే సిట్ వేశారని చెప్పేసి ఆయన చెప్పాడు తప్పితే దాంట్లో కూడా కరెక్ట్గా జరగకుండా ఈరోజు అనేక మంది ఇబ్బందులు ఉన్నాయి. అందుకే నేను మనవలు వచ్చినప్పుడు కూడా నేను చెప్పా, రేపు ప్రభుత్వం వస్తుంది, ఈరోజు ప్రభుత్వం వచ్చింది కాబట్టి దానికి ఏం చేయాలో ఎవరి ఆస్తో వాళ్ళకి చేర్చే విధంగా చర్యలు కూడా తీసుకుంటాం.
అది రెండు వందల కేసులు ఉన్నాయని చెప్పేసి మన వాళ్ళు కొంతమంది సిపిఐ వాళ్ళు కూడా వచ్చి నాతో చెప్పెళ్ళారు. వాళ్ళ లిస్ట్ అంతా ఉన్నాయని చెప్పారు. కొంతమంది బాధ్యులు కూడా వచ్చి చెప్పెళ్ళారు. రేపు టైము సందర్భం ఇప్పుడే ఫార్టీ డేస్ అయింది, కొన్ని కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఒక నెల తర్వాత ఫ్రీ అవుతాం. దాని మీద ఎవరి ఆస్తులు వాళ్ళకి అప్పగించే బాధ్యతగా అవన్నీ కూడా తీసుకొని వాళ్ళకి అప్పగిస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చాలామంది ఇల్లు లేక ఇబ్బంది పడే వాళ్ళకి వాళ్ళకి పట్టాలు కానీ టిడ్కో హౌసెస్ కానీ దాన్ని కూడా చేస్తాం. ఇప్పుడు కళాకారులు మన వాళ్ళంతా కూడా పట్టాలు లేవు, మాది ఒక కాలనీ లేదని చెప్పేసి అంటున్నారు. ఖచ్చితంగా నేను మన వీళ్ళకి చెప్పాం, విలేకరులకి, జర్నలిస్టులకి చెప్పాం, జర్నలిస్ట్ కాలనీ ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళకి అక్కడందరికి పట్టాలు ఇస్తా అన్నాం. దాని దగ్గరే కళాకారులు కూడా కళాకారుల కాలనీ కింద దాన్ని కూడా మనం ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం చేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇలాంటి ఏదైతే మంచి పది మందికి ఉపయోగపడుతుందో దాన్ని మీరు కూడా సలహాలు సూచనలతోటి ఖచ్చితంగా ఒక మార్పు అనేది, మంచి వాతావరణం అనేది ఈ ఒంగోలులో తీసుకొస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఏదైనా కూడా మీరు అన్ని విధాలుగా కూడా ఒంగోలులో చేయాల్సిన ఏ అయితే కార్యక్రమాలు ఉన్నాయో నా వంతు సహాయశక్తుల ప్రతి ఒక్కరికి చేస్తాం. మధ్యలో కూడా ఎవరి దోరికి వెళ్ళగాకంటే కొంతమంది ఉద్యోగం కావాలని ఎవరికో రెండు లక్షలు ఇవ్వటం, లేకపోతే అక్కడ పోస్ట్ ఇస్తారని చెప్పి మూడు లక్షలు ఇవ్వటం, అలాంటి పనులన్నీ కూడా చేయొద్దు. మీకు ఏ అవసరం ఉన్నా కూడా డైరెక్ట్గా కలవండి, డైరెక్ట్గా మాట్లాడండి. ఉండే ఎన్ని అవకాశాలు ఉన్నాయో ప్రతి ఒక్కరికి వాళ్ళకి అవకాశాలు వచ్చేటట్టుగా నా వంతు నేను కృషి చేస్తామని చెప్పేసి కూడా మరోసారి చెప్తున్నాను.
కళలు ప్రోత్సహించే విధంగా, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి కూటమిలో పార్టీలు రెండు పార్టీలు, ప్రధానమైనటువంటి రెండు పార్టీలు కూడా కళాకారులు నిర్మించిన స్థాపించినటువంటి పార్టీలు. ఒకటి తెలుగుదేశం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపిస్తే, రెండోది జనసేన పవన్ కళ్యాణ్ గారు స్థాపించారు. ఎందుకంటే కళాకారులకి ఎప్పుడు కూడా ప్రజల పట్ల, సమాజం పట్ల అంకిత భావంతో పనిచేసేటటువంటి ఉద్దేశం ఉండేది. ఎప్పుడు కళల్ని ప్రోత్సహించాలి, ఆ కళల ద్వారా ప్రజల్ని చైతన్యవంతం చేయాలి, ప్రజల్లో చైతన్యం చేసి ప్రజల్ని ఆ యొక్క ఊరిని కానీ, ఆ యొక్క నియోజకవర్గానికి కానీ, ఆ యొక్క జిల్లాల్ని కానీ అభివృద్ధి పదంలో నడిపించడానికి కూడా కళలు చాలా దోహదపడతాయి.
దామచర్ల జనార్దన్ గారికి వెళ్ళేసి ఇలా థియేటర్ కావాలి అని చెప్పి అడిగినప్పుడు ఎక్కడ ఉంది థియేటరు, ఎట్లా అని చెప్పేసిన తర్వాత ఆయన ఆగమేఘాల మీద రకరకాల డిపార్ట్మెంట్ నుంచి డబ్బులు సేకరించి డెబ్బై ఎనభై లక్షల రూపాయలు మేము ఆశించలా. ఈ ఏసీ థియేటర్ కడతాడని చెప్పేసి, పుష్ బ్యాక్ సీట్స్ పెడతారని చెప్పేసి అనుకోలేదు, ప్రొజెక్టర్ పెడతారని చెప్పి అనుకోలేదు. ఏదో థియేటర్ అంటే మామూలుగా థియేటర్ అనుకున్నాము, బాడు కుర్చీలు వేసుకుని కూర్చొని ప్రోగ్రామ్ చేసుకుంటారు అనుకుంటాం. కానీ ఇక్కడేంటంటే వర్షం పడితే చేసుకోవడానికి కష్టంగా ఉంటుంది. అది ఇండోర్ థియేటర్ అయితే బాగుంటుంది ఉద్దేశంతో అడిగితే ఆయన వెంటనే స్పందించి ఆ బాధ్యతని వెంటనే ఆఫీసర్ చెప్పటం, ఆ తర్వాత ఆ థియేటర్ దగ్గరుండి దాదాపు ఐదారు నెలలు అక్కడే ఉండి అహర్నిశలు కష్టపడి ప్రసాదు డైరెక్షన్లో ఎలా ఎలా కట్టాలి, ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి అంగల్కుర్తి ప్రసాదు దాన్ని నిర్విరామంగా పూర్తి చేయడానికి ఎంతో సహకారం అందించారు విషయాన్ని.
అభినవ శ్రీకృష్ణదేవరాయలు ఆంధ్ర భోజుడు నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో మళ్ళా నాటక రంగం పునరుజ్జీవం చేసుకోబోతుంది. ఇది ఘంటాపదంగా చెప్పగలుగుతున్నాము. నాటక అకాడమీలు మళ్ళీ వస్తున్నాయి, సాంస్కృతిక శాఖ మళ్ళా బలోపేతం అవుతుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, దుర్గేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి హయాంలో మనం మళ్ళా ఒంగోలులో నాటక వారోత్సవాలు, పక్షోత్సవాలు జరుపుకుంటున్నాం. అలాగే మున్సిపల్ ఓపెన్ ఇండోర్ అవుట్డోర్ ప్రతి నాటక కళాకారుడికి.